Hi friends, welcome to మన Ratnam competitive channel. D S C అభ్యర్థులు ఇక్కడ మీకు షెడ్యూల్ అండి. అంటే కష్టపడి ఖచ్చితంగా ఎలాగైనా గత మెగా డిఎస్సిలో నేను జాబ్ వదులుకున్నా, ఒక అర్ధ మార్కులు, పావు మార్కులు, ఒక మార్కు, రెండు మార్కులు అటు ఇటులో నేను మిస్ అయ్యాను. ఇక వచ్చేటువంటి డిఎస్సీలు ఎన్ని పోస్టులు ఉన్నా కానీ ఖచ్చితంగా నేను డిఎస్సి సాధించాలి అన్నటువంటి ఒక ప్రణాళికతో మార్కెట్లో దొరికేటువంటి పుస్తకాలు చాలా ఉన్నాయి. కానీ చాలామంది ఆ పుస్తకాలకి పాపం వాళ్ళు అలవాటు అయిపోతూ ఉన్నారు. కానీ నేను ఇక్కడ ప్రతి ఒక్కరికి నేను దృష్టిలో పెట్టుకుంటున్నా, ఓకే మీరు ఎలాంటి పుస్తకాలు కొంటున్నా, ఏది చదువుతున్నా చదవండి, కానీ ప్రతీది ప్రతీది ముందు ఫస్ట్ మీరు తెలుగు అకాడమీ పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు చదవకుండా మీరు చదివితే చాలా లాస్ అయిపోతారు. ఇదేదో నేను ఊరికి చెప్పేది కాదు, అది మీ మంచి కోసమే చెప్తున్నా. ఓకే, ఇక్కడ మన షెడ్యూల్ అండి. ఇక్కడ ఎస్జిటి వాళ్ళకి మరియు స్కూల్ అసిస్టెంట్ తెలుగు లాంగ్వేజ్ వాళ్ళకి వీళ్ళకి షెడ్యూల్ ఇచ్చాను ఫస్ట్. సో అలాగే వీళ్ళతో పాటుగానే ఎస్ఏపి ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి కూడా షెడ్యూల్ ఇచ్చాను. చూసుకోండి ఇక్కడ ప్రతిదీ ఒక టాపిక్ వైజ్గా ముందు మీకు ప్రతి క్వశ్చను అంటే టాపిక్ ఇచ్చేస్తున్నాను. ఇరవై రెండో తారీఖున ప్రాక్టీస్ ఉంటుంది, డిసెంబర్ ఇరవై రెండున. ఈ నాలుగు రోజులు చదవాలి టాపిక్స్ అన్నమాట. తెలుగు ఇంగ్లీష్లో ఉంటుంది ప్రతి క్వశ్చను. ప్రతి క్వశ్చన్కి కూడా ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా వస్తుందండి తెలుగు ఇంగ్లీష్లో. నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ చదవాలి, తెలుగు మరియు English, physics, biology, social, current affairs, విద్యా దృక్పథాలు కూడా చదవాలి. ఇది గ్రూప్లో జాయిన్ అవ్వాలి. సార్ నేను చదువుతాను, ఇలా ప్రాక్టీస్ చేస్తాను, ఈ హార్డ్ వర్క్ అయితే కనుక నేను ఖచ్చితంగా చేస్తాను సార్ అంటే మీరు వెంటనే ఇక్కడ నా వాట్సాప్ నంబర్ ఉందిగా, దీనికి మీరు మెసేజ్ పెట్టండి. గ్రూప్లో జాయిన్ అవ్వాలి. హార్డ్ వర్క్ చేసే అభ్యర్థులు, జాబ్ అంటే లక్ష్యం కలిగినటువంటి అభ్యర్థులే. ఏదో ఊరికి తెలుసుకుందాం కోసం అని పెడితే కనుక ఆ తర్వాత మీరే నష్టపోతారు. సో ఫిజిక్స్ అండి, మన నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి ఫస్ట్ ఫోర్ చాప్టర్స్, మన చుట్టూ ఉన్న పదార్థం, అదే మ్యాటర్స్ అండ్ our surroundings, మన చుట్టూ ఉన్నటువంటి పదార్థం శుద్ధమైన. సో మూడు పరమాణువులు మరియు అణువులు, నెక్స్ట్ పరమాణువుల నిర్మాణం, బయాలజీలో కణం, జీవుల మౌలిక ప్రమాణం, ఇలా బయాలజీ ఉంది అన్నీ. సోషల్ అండి, సోషల్ వచ్చేప్పటికి సోషల్ స్టడీసు, సామాజిక శాస్త్రం నైన్త్ క్లాస్లో భారతదేశం, పరమాణువులు మరియు ఉనికి, అంటే ఇక్కడ ఇండియా సైజ్ అండ్ లొకేషన్, భారతదేశ భౌగోళిక స్వరూపం, physical features of India. Next మూడు నీటిపారుదల ఇరిగేషన్ గురించి. నెక్స్ట్ ఫోర్త్ శీతోష్ణ స్థితి క్లైమటాలజీ గురించి. అంటే మీరు సోషల్ సోషల్ వాళ్ళు సోషల్ చదవాలి, ఎవరు ఎస్జిటి వాళ్ళు. ఇక తెలుగు తెలుగు కూడా ఉంది, ఏది ధర్మబోధ, చైతన్యం, హరివిల్లు, ఈ మూడు సబ్జెక్టులు మూడు టాపిక్స్ కూడా చదవాలి. ఇంగ్లీష్ అండి, పోయిట్స్ గురించి, అనలిస్ట్ గురించి, నావలిస్ట్ గురించి, డ్రామాయిస్ట్ గురించి మీరు చదవాలి. ఈ నాలుగు చదివితే వీటి మీద నుంచి ప్రతి క్వశ్చన్ ఇస్తే ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇస్తా. మీకు మార్కెట్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఆన్లైన్లో కానీ, ఆఫ్లైన్లో కానీ మీకు పెట్టి ప్రాక్టీస్ పెట్టి మీకు కీ ఇవ్వటమే జస్ట్. కానీ ఇక్కడ మీకు వాటితో పాటుగానే ఈ రత్నం సార్ ఏం చేస్తున్నాడో ఆలోచన చేయండి. ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ అండి, తెలుగు ఇంగ్లీష్ బైలింగ్వల్లో, అదేనా? సో ఇది గ్రూప్లో ఇంత హార్డ్ వర్క్ ఉంటుంది. పైగా ఇవే కాకుండా గ్రూప్లో ప్రతి ఒక్కరికి నేను చెప్పింది ఒకటే, రోజుకు వెయ్యి పాయింట్లు, రోజుకు వెయ్యి పాయింట్లు రావాలి. ఆ వెయ్యి పాయింట్లు వచ్చేటువంటి విధానం కూడా గ్రూప్లో ఉంది. ఇంత ఇలాగా అంటే గ్రూప్లో కూడా ఏంటంటే ఎవరైతే చదువుతున్నారో వాళ్ళని ప్రతి టాపిక్ మీద టెన్ పాయింట్స్ అండి. ప్రతి ఒక్కరూ టెన్ పాయింట్స్ రాయాలి, ఖచ్చితంగా రాయాలి. రాయకపోతే నువ్వు ఎందుకు ఇంకా వేస్ట్ కదా అది. సో విద్యా దృక్పథాల్లో విద్య గురించి, విదేశీ విద్య గురించి, విద్యా ధ్యేయాలు, ప్రాకార్యాల గురించి చదవాలి. అదేవిధంగా విద్యా దృక్పథాలు, కరెంట్ అఫైర్స్ కామన్ అనండి. తెలుగు స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళు, లాంగ్వేజ్ వాళ్ళు నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి మూడు టాపిక్లు. అలాగే తెలుగు మెథడాలజీ, తెలుగు మెథడాలజీ ఏముంది, భాషా సమాజం, భాషా సముపార్జన, భాషా అభ్యసనం, అలాగే ప్రాథమిక ప్రాథమిక స్థాయిలో భాషా సామర్థ్యాల అభివృద్ధి. ఇవి మీరు చదవాలి. సో మీరు చదవకుండా మీరు గుర్తుపెట్టుకోండి, టెక్స్ట్ పుస్తకాలు ఏవి మనకు ఆల్రెడీ మెగా డిఎస్సిలో ఉన్నటువంటి టెక్స్ట్ పుస్తకాలే, ప్రస్తుతం ఉన్నటువంటి టెక్స్ట్ పుస్తకాలు వేరే పుస్తకాలు ఏవి కావు, అర్థమైందా? సో చాలామందికి పూర్తిగా వినకుండా అర్థం కాకుండా ఉంటారు. కాబట్టి నేను చెబుతున్నా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా.